ఎన్నికల ముందే జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. నామమాత్రపు ధరకే ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. నామమాత్రపు ధరకే ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. 10,000 చొప్పున జర్నలిస్టులకు పెన్షన్ ఇవ్వాలి. 10,000 చొప్పున జర్నలిస్టులకు పెన్షన్ ఇవ్వాలి. కోవిడ్తో చనిపోయిన జర్నలిస్టులకు నష్టపరిహారం ఇవ్వాలి. కోవిడ్తో చనిపోయిన జర్నలిస్టులకు 5 లక్షల నష్టపరిహారం ఇవ్వాలి. కోవిడ్తో చనిపోయిన జర్నలిస్టులకు 5 లక్షల నష్టపరిహారం ఇవ్వాలి. జర్నలిస్టులపై దాడులు అరికట్టాలి. జర్నలిస్టులపై దాడులు అరికట్టాలి. జర్నలిస్టులపై దాడుల నివారణకు హైపవర్ కమిటీలు వేయాలి. జర్నలిస్టులపై దాడులకు హైపవర్ కమిటీలు వేయాలి. జర్నలిస్టులపై దాడులకు హైపవర్ కమిటీలు వేయాలి. జర్నలిస్టులపై దాడులకు హైపవర్ కమిటీలు వేయాలి. జర్నలిస్టుల ఐక్యత వర్ధిల్లాలి. జర్నలిస్టుల ఐక్యత వర్ధిల్లాలి. నామమాత్రపు ధరకే ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. జర్నలిస్టులకు నామమాత్రపు ధరకే ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. జగన్ ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి. జగన్ ప్రభుత్వం జర్నలిస్టులకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి. ఎన్నికల హామీని అమలు చేయాలి. మేనిఫెస్టోలో జర్నలిస్టులకు ఇచ్చిన ఎన్నికల హామీని అమలు చేయాలి. జర్నలిస్టులకు ఎన్నికల హామీని అమలు చేయాలి. జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. జగన్ ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి. జర్నలిస్టుల ఐక్యత వర్ధిల్లాలి. జర్నలిస్టుల ఐక్యత వర్ధిల్లాలి. జర్నలిస్టులకు హెల్త్ కార్డులు ఇవ్వాలి. జర్నలిస్టులకు హెల్త్ కార్డులు ఇవ్వాలి. కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. అనేక జర్నలిస్టు సంఘాల తరపున ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఆయా సంఘాల నాయకులు ఈ ధర్నా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆ జర్నలిస్టు సంఘాలతో పాటు వామపక్షాలకు చెందిన వారు, అదేవిధంగా ప్రజా సంఘాలకు చెందిన వారు కూడా మన డిమాండ్లకు మద్దతు తెలియజేస్తూ ఈ ధర్నా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ ధర్నాను ఉద్దేశించి వామపక్షాలకు సంబంధించి
న్యాయమైన డిమాండ్ల సాధన కోసం జర్నలిస్ట్ సోదరులు చేస్తున్నటువంటి ఈ ధర్నాకి మీరు చేస్తున్న న్యాయమైన కోరికలు సంపూర్ణంగా ఫలప్రదం అవ్వాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ పక్షాన మీకు సంఘీభావాన్ని, మద్దతుని తెలియజేస్తున్నాను. మిత్రులారా, నేను మొన్ననే చెప్పాను సత్యనారాయణ గారికి, జర్నలిస్టులే కాదు మన రాష్ట్రంలో ఎవరూ సంతోషంగా లేరు. ఎవరు సంతోషంగా ఉన్నారంటే వైసీపీలో ఉన్నటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు, దొంగ పనులు చేసుకుని బతికే వాళ్ళు, భూములు కాజేసే వాళ్ళు, ఇసుక మాఫియా, అనేక రకాలైన మాఫియా వాళ్ళు మాత్రమే సంతోషంగా ఉన్నారు. 6 కోట్ల ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎవరికీ సంతోషంగా లేరు. పెంచం అధికారంలోకి వస్తుందని చెప్పి 5 సంవత్సరాల్లో విద్యుత్ ఛార్జీలు, రవాణా ఛార్జీలు, బస్ ఛార్జీలు, పెట్రోల్ డీజిల్ ఛార్జీలు ఎవరు ఏం పెంచినా ఆయన అడ్డు అదుపు లేకుండా పోయింది.
2,95,00,000 రూపాయలు అప్పు చేశారంటే ఎంత అన్యాయంగా పరిపాలన ఉందో మీరు అందరూ ఆలోచన చేయాలా. 2,95,00,000 కోట్లు, 95,000 కోట్లు, దాదాపు 3,00,000 కోట్లు. అందుకని మీరు అందరూ ఆలోచన చేయాలా. చంద్రమండలంలో ఎవరైనా అప్పిస్తామన్నా అంతా ఆయన కుదవ పెట్టి అప్పు చేశాడు. చివరికి సచివాలయాన్ని కూడా అప్పు చేసి కుదవ చేశాడు తప్పితే ఎవరి సమస్యలు పరిష్కరించలేదు. మీ సమస్యలు కూడా పరిష్కారం కావనేది నా స్పష్టమైన అభిప్రాయం. దీనికి కారణం మనలో ఉన్నటువంటి అనైక్యత. ఖచ్చితంగా జర్నలిస్టులందరూ ఒకే గొడుగు కిందకి రావాలి, అప్పుడు మాత్రమే ప్రభుత్వం జడుస్తుంది. కొంతమంది ఆయన వచ్చేసరికి బొక్కలు పట్టుకుని వెళ్ళి చెంచా వ్యవహారం చేస్తే జర్నలిస్టులే కాదు మంత్రులు ఎవరికైనా మనం బాగుండాలి అని అంటే మనం బాగుపడం. మీరందరూ ఒకే గొడుగు కింద వచ్చి పోరాటం చేస్తే తప్ప పోయేది లేదు, బానిస సంఖ్యలు తప్ప అన్న నినాదంతో శ్రీశ్రీ గారు చెప్పినట్టు మీరందరూ పనిచేయండి. ఇవాళ మధ్యాహ్నం నోటిఫికేషన్ వస్తుంది, ఇక మన దిక్కు చూసేవాడు ఎవరు ఉండరు. ఎలా పంచుకోవాలి, డబ్బులు ఎక్కడ కుదబెట్టాలి, ఏ ఏ రకాల పైరువీలు చేయాలి అనేటువంటి వ్యవహారాలు తప్ప మరొకటి ఉండదు. ఎలక్షన్ అయిన వెంటనే ఏ ప్రభుత్వం వచ్చినా మీరందరూ ఐక్యంగా ఉండి మీ సమస్యల పరిష్కారం కోసం పోరాటం చేస్తే సిపిఐగా మేము ముందుంటాం. మీ మీద 2 దెబ్బలు పడకముందే మేము 4 దెబ్బలు తింటాం. మీ న్యాయమైనటువంటి సమస్యల పరిష్కారం కోసం ఒక వామపక్ష పార్టీగా మేము పూర్తిగా మీ సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు మీకు అండగా ఉంటామని తెలియజేస్తూ, ఏది ఏమైనా నా పాయింట్ ఒకటే, కొంతమందికి నచ్చకపోయినా మనందరం ఐక్యంగా ఉండాల, చెంచాగిరి చేయకూడదు, మనం ఏ పార్టీకి తొత్తు కాకూడదు.
మిత్రులారా, ఈరోజు అనేక జర్నలిస్టు సంఘాల తరఫున ఈ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ప్రధానంగా 6 డిమాండ్ల మీద ఈ ధర్నా చేపట్టాం. ముఖ్యంగా గత 3 నెలల కిందట రాష్ట్ర ప్రభుత్వం జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పి జీవో విడుదల చేసింది. ఎన్నికల ముందే హౌస్ సైట్లు ఇస్తామనే మాట కూడా చెప్పినప్పటికీ కూడా ఈరోజు ఎన్నికల నోటిఫికేషన్ రాబోతున్నప్పటికీ కూడా ఇప్పటి వరకు దాని ప్రక్రియను పూర్తి చేయలేదు. దాన్ని బట్టి చూస్తుంటే కనుక జర్నలిస్టులకు ఎన్నికల ముందే ఇళ్ల స్థలాలు ఇచ్చే ఉద్దేశం ప్రభుత్వానికి లేదనే విషయం మనకు అర్థమవుతుంది. దానికి తోడు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టారు జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇస్తామని. జర్నలిస్టులు అందరూ భావించారు, ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టారు కాబట్టి ఉచితంగానో లేదా నామమాత్రపు ధరకు ఇళ్ల స్థలాలు వస్తాయనే భావంతో ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వం రేటు నిర్ణయించింది 60-40%. అనేక రాష్ట్రాల్లో జర్నలిస్టులందరికీ పెన్షన్ సదుపాయం ఉంది.
మన పక్కనే ఉన్నటువంటి కర్ణాటక రాష్ట్రంలో జర్నలిస్టులకి 12,000 పెన్షన్ ఇస్తున్నారు, హర్యానాలో 15,000 ఇస్తున్నారు, కేరళలో 10,000 ఇస్తున్నారు. అతి చిన్న రాష్ట్రం అస్సాంలోను తర్వాత పాండిచేరిలో కూడా 10,000 8,000 వరకు ఇస్తున్నారు. చాలా కాలంగా జర్నలిస్ట్ సంఘాలు అడుగుతున్నాయి పెన్షన్ ఆంధ్ర రాష్ట్రంలో ఉండాలి జర్నలిస్టులకని, కానీ మాట ఇచ్చినప్పుడు కూడా అమలు చేయలేదు. అందువల్ల వారందరికీ కూడా 5 లక్షలు చెప్పిన పరిహారం ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం జీవో విడుదల చేసినప్పుడు కూడా రాష్ట్రంలో 150 మంది చనిపోయినప్పుడు కూడా ఏ ఒక్కరికి కూడా ఇంతవరకు ఇంత పరిహారం ఇవ్వలేదు. ఇది ఒక రకంగా మోసం అని చెప్పేసి మేము చెప్పదలుచుకున్నాం. ఇచ్చిన మాట కట్టుబడి జీవో ప్రకారం
ప్రతిపక్షంగా నించొని వాళ్ళు సమాజంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా ఎక్స్పోజ్ చేస్తూ ఉంటారు. ఆ రకంగా ప్రభుత్వానికి ఏం చేయాలి, మంచి ఏంటి, చెడు ఏంటి అని దశ దిశ నిర్దేశం చేసే జర్నలిస్టుల యొక్క సమస్యల పరిష్కారం కాకపోవడం పచ్చి దుర్మార్గం. ప్రభుత్వం వీళ్ళని వాడుకుంటుంది తప్ప, వీళ్ళకి ఎప్పుడప్పుడు తాయిలాలు ఇచ్చినట్టు ప్రకటిస్తుంది తప్ప, వీళ్ళు శాశ్వతంగా కోరుకున్నటువంటి ఏటైతే ఉన్నాయో అత్యధిక మంది జర్నలిస్టులు ఈ రోజున పేద బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి వాళ్ళు. వీళ్ళెవ్వరికీ కూడా గవర్నమెంట్ చెప్పిన హామీని అమలు చేయమంటున్నారు. ఏదైతే మాకు ఇళ్ల స్థలాలు ఇస్తామని గవర్నమెంట్ బాకాలు పెట్టి ఊపుతూ ఉందో దాన్ని ఇవ్వాలి అని చెప్తే ఈ రోజున ఇస్తాం ఇస్తాం అని చెప్పి గత దశాబ్ద కాలం నుంచి కాలయాపన చేస్తున్నారు తప్ప దాన్ని కేటాయించడం లేదు. అందరికంటే ఫ్రంట్ లైన్ వారియర్స్ గా కోవిడ్ టైంలో ఉండి ప్రాణాలు సైతం లెక్క చేయకుండా పనిచేసి ప్రాణాలు కోల్పోయిన జర్నలిస్టులకి 5 లక్షల రూపాయలు జీవో జారీ చేసి చనిపోయిన వాళ్ళకి ఇస్తామని కూడా ఇంతవరకు ఇవ్వకపోవడం పచ్చి దుర్మార్గం. ప్రాణాలకు కూడా విలువ లేకుండా చేసే పరిస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తా ఉంది. మరో పక్కన ఏవైతే జర్నలిస్టులు న్యాయమైన డిమాండ్లు, వాళ్ళు రిటైర్ అయిన తర్వాత పెన్షన్ ఇవ్వాలని, ఈ రోజున రిటైర్ పెన్షన్ అనేది అందరి తాలూకా హక్కు, సమాజం తాలూకా బాధ్యత. అటువంటి ఆ పెన్షన్ కూడా ఇవ్వకుండా మనకంటే చిన్న రాష్ట్రాలు ఇస్తూ ఉంటే ఈ రాష్ట్రంలో ఇవ్వకపోవడం అనేది పచ్చి దుర్మార్గం. తన అనుయాయులుగా ఉన్న వాళ్ళకి కొన్ని లక్షల రూపాయలు.